Hello there, welcome back to my channel. ఈ వీడియోలో if clause గురించి డిస్కస్ చేద్దాం. సో if అంటే ఏంటి, ఇఫ్ని మనం ఎలాంటి సందర్భాల్లో ఉపయోగిస్తాము? సో ఎగ్జాంపుల్కి నువ్వు వర్షంలో నుంచుంటే తడుస్తావు, ఐస్ని మనం హీట్ చేస్తే కరుగుతుంది, నువ్వు అన్నం తినకుంటే వీక్ అవుతావు. అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం, ఇలా అయితే ఏం జరుగుతుంది, అలా అయితే ఏమవుతుంది. సో అలా అయితే అని చెప్పే సందర్భాల్లో మనం ఇఫ్ని ఉపయోగిస్తాం అన్నమాట. సో ఎగ్జాంపుల్కి ఒక సెంటెన్స్ చూద్దాం. If you stand, నువ్వు వర్షంలో నుంచుంటే, if you stand in the rain ఏమవుతుంది? You get wet. You get wet అంటే తడుస్తావు. తడుస్తావు అంటే ఇక్కడ మనం ఈ వాక్యాన్ని తీసుకుంటే ఇందులో రెండు భాగాలు ఉన్నాయి. మొదటి భాగం ఏంటి? If you stand in the rain అనేది ఒక భాగం. సో దీన్ని మనం ఏమంటామంటే సబార్డినేట్ clause అంటాము. సబార్డినేట్ clause అంటే అలా అయితే అని చెప్పేటప్పుడు మనం ఇఫ్ని ఉపయోగిస్తాము. నువ్వు వర్షంలో నుంచుంటే అంటున్నాం కాబట్టి సో ఈ పార్ట్ని మనం సబార్డినేట్, ఏమవుతుంది అనేది మెయిన్ clause అవుతుంది. You get wet, నువ్వు తడుస్తావు, దీన్ని మనం మెయిన్ clause, ఆ రిజల్ట్ని మనం మెయిన్ clause అంటాం. సో ఇలా రెండు భాగాలు ఉంటాయి ఇఫ్ క్లాజ్లో, if conditional క్లాజ్లో ఇఫ్ని ఉపయోగించే వాక్యాల్లో ఇలా రెండు భాగాలు ఉంటాయి. ఒకటి సబార్డినేట్ clause, ఇఫ్తో కూడిన క్లాజ్ని మనం ఏమంటాము? సబార్డినేట్ clause అంటాము. ఫలితాన్ని ఏమంటామంటే మెయిన్ clause అంటాం. సో మరి ఇఫ్ని మనం ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చు అంటే ఇఫ్లో three types of conditional clauses ఉన్నాయి, మూడు రకాలు ఉన్నాయి, త్రీ టైప్స్ ఉన్నాయి. కానీ అంతకంటే ముందు ఒక ఇంపార్టెంట్ clause ఉంది, అదేంటంటే zero conditional clause. Zero conditional clause. So zero conditional clause అంటే ఏంటో తెలుసుకున్న తర్వాత మనం మిగతా if clauses, if first conditional clause, second conditional clause ఇలా తర్వాత వాటికి వెళ్దాం. సో జీరో కండిషనల్ clause అంటే ఏంటో ఇక్కడ చూద్దాం. సో జీరో కండిషనల్ clause అంటే మనం అనుకున్నట్టు రెండు క్లాజెస్ ఉంటాయి కదా, ఈ రెండు క్లాజెస్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే మనం ఉపయోగిస్తూ ఉంటే అలాంటి క్లాజ్ని మనం జీరో కండిషనల్ clause అంటాము. కానీ ఎలాంటి సందర్భాల్లో మనం ఈ జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తామంటే హ్యాబిచువల్ యాక్షన్స్ని లేకపోతే యూనివర్సల్ ట్రూత్స్ని, అంటే ఎప్పటికీ మారని నిజాలని లేదా సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ని, అంటే అవి ఎప్పటికీ మారవు. అలాంటి వాటిని మనం జనరల్గా the sun rises in the east అంటాం కదా, అంటే ఎప్పటికీ కానీ అది మారదు కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే మనం ఉపయోగిస్తాం. సో అలాంటి వాటిని చెప్పడానికి లేదు మన అలవాట్లను చెప్పడానికి మనం ఈ జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తాం. సో ఇది ఎప్పుడు కానీ subordinate clause and main clause రెండు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. If you stand in the rain, వర్షంలో నించుంటే you get wet. Get అనేది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్సే. సో జీరో కండిషనల్ క్లాస్లో ఎప్పుడు రెండు సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే మనం ఉపయోగించాలి. అది కూడా ఎలాంటి సందర్భాల్లో అంటే ఫ్యాక్ట్స్ని, హ్యాబిచువల్ యాక్షన్స్ని గురించి మాట్లాడేటప్పుడు. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ద్వారా క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం జీరో కండిషనల్ clause అంటే ఏంటో. మిగతా రాబోయే క్లాసెస్లో first conditional clause, second conditional clause వీటిని తర్వాత తెలుసుకుందాం. ఫస్ట్ అయితే దీని గురించి తెలుసుకుందాం, ఎందుకంటే చాలామంది దీని గురించి చాలామందికి దీని గురించి అవగాహన ఉండదు. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ మనం దీని గురించి చూద్దాం. నువ్వు తినకపోతే వీక్ అవుతావు అని జనరల్గా చెప్పాలనుకోండి, అంటే ఒక పర్టికులర్ మూమెంట్ గురించి కాకుండా జనరల్గా జరిగేది అదే కదా. If you don't eat, if you don't eat you become weaker weaker. So ఇక్కడ మనం గమనిస్తే ఫస్ట్ అంటే సబార్డినేట్ క్లాస్లో ఏముంది, డోంట్, ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్. బికమ్ అనేది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్. అంటే జనరల్గా జరిగే సత్యం ఇది, ఫ్యాక్ట్ అనమాట. నువ్వు తినకుంటే వీక్ అవుతావు. దీన్నే మనం నువ్వు తినకుంటే రేపొద్దున వీక్ అవుతావు అని క్లారిటీగా చెప్పాలనుకోండి, అప్పుడు మనం ఏమంటాం, if you don't eat you will become weaker. అంటే ఒక పర్టికులర్ సందర్భం గురించి చెప్పేటప్పుడు నువ్వు డెఫినెట్గా వీక్ అవుతావు అని చెప్పాలంటే అప్పుడు మనం you will become weaker అంటాం. అంటే ఇది పర్టికులర్గా చెప్పినట్టు అవుతుంది. సో అలా కాకుండా జనరల్గా చెప్పాలనుకోండి, తినకపోతే నువ్వు వీక్ అవుతావు అని మనం జనరల్గా చెప్పాలనుకోండి, సో ఇలా చెప్తాం అనమాట. సో తేడా ఉంది. సో ఈ విల్ని ఉపయోగించడం అనేది టైప్ వన్ కండిషనల్ clause కిందకు వస్తుంది. దాని గురించి తర్వాత మనం చెప్పుకుందాం. సో ఇప్పుడు మనం జీరో కండిషనల్ clause గురించి తెలుసుకుందాం. So if you don't eat you become weaker. దీన్ని ఇంకో రకంగా కూడా చెప్పచ్చు, you become weaker if you don't eat, ఇలా కూడా చెప్పచ్చు. You become weaker If you don't eat. So ఇక్కడ చూడండి, మనం మెయిన్ క్లాజ్తో స్టార్ట్ చేసామనుకోండి, అప్పుడు కామా అనేది ఇక్కడ అవసరం లేదు. అదే సబార్డినేట్ clause అంటే ఇఫ్తో స్టార్ట్ చేస్తే if you don't eat అంటే అక్కడ సబార్డినేట్ clause ఎండ్ అయ్యే దగ్గర కామా అనేది పెట్టాలి. అది తేడా అన్నమాట. సో ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. అతని యొక్క సహజ లక్షణం అనమాట, ఎందుకంటే హెల్పింగ్ నేచర్ అనేది అతనిలో లేదు. సో అలాంటప్పుడు ఏం చెప్తాం? If you ask ఏమవుతుంది? If you ask he doesn't help you. He doesn't help you అంటే ఇక్కడ అతని గురించి నాకు తెలుసు కాబట్టి అతను హెల్ప్ చేయడు. అంటే ఇక్కడ చూడండి, మనం హీ అంటున్నాం కాబట్టి హీకి మనం డస్ని ఉపయోగించాలి. థర్డ్ పర్సన్ సింగులర్ అయితే మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో డస్ని ఉపయోగించాలి కాబట్టి డజంట్ హెల్ప్ you అంటున్నాం. సో అదే ఫస్ట్, సెకండ్ అలాగే ప్లూరల్ థర్డ్ పర్సన్ అయితే డూని ఉపయోగించాలి. అదే ఇక్కడ మనం దే ఉందనుకోండి, they don't అని చెప్పచ్చు. If you ask they don't help you అని చెప్పచ్చు. అంటే ఇది అతని గురించి నాకు తెలుసు, అతని లక్షణం అని చెప్పేటప్పుడు అది ఫ్యాక్ట్ అది. సో ఫ్యాక్ట్ని గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మనం జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తున్నాము. సో ఆస్క్ అనేది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్, డజంట్ అనేది కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్. దీన్నే మనం టైప్ వన్ కండిషనల్ clause అంటే నువ్వు అడిగితే అతను సహాయం చేయడు అంటే ఫ్యూచర్ గురించి చెప్తున్నాం అనుకోండి, ఇది జనరల్గా జరిగే ఫ్యాక్ట్. కానీ నువ్వు అడిగితే అతను సహాయం చేయడు అని ఫ్యూచర్ గురించి చెప్పాలంటే అప్పుడు మనం టైప్ వన్ని ఉపయోగించాలి. If you ask he won't help you, he won't help you అంటే ఇదేమవుతుంది, టైప్ వన్ కండిషనల్ clause అవుతుంది. సో మనం దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు, ఇప్పుడు మనం జీరో కండిషనల్ clause గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని మాత్రమే ఉపయోగిస్తాము రెండు క్లాజుల్లోనూ, అది కూడా ఫ్యాక్ట్స్ గురించి, హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి, ఎప్పటికీ మారని నిజాల గురించి మాట్లాడేటప్పుడు మనం జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తాము. సో ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఐస్ని హీట్ చేస్తే అది కరుగుతుంది. If you heat ice, if you heat ice it melts. అది దాని సహజ గుణం కాబట్టి ఇది ఎప్పటికీ మారని నిజం. సో ఇలాంటి సందర్భాల్లో కూడా మనం జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగిస్తాము. మనం ఇక్కడ if you heat ice it will melt అని అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది ఒక పర్టికులర్ మూమెంట్కి సంబంధించింది కాదు, అది ఫ్యాక్ట్, ఎప్పటికీ మారని నిజం. అలాంటప్పుడు మనం జీరో కండిషనల్ క్లాజ్ని ఉపయోగించాలి. జీరో కండిషనల్ clause యొక్క రూల్ ఏంటి? రెండు కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్‌లోనే ఉంటాయి. అలా కాకుండా టైప్ వన్ అంటే it will melt అంటారు. కానీ మనం జీరో కండిషనల్ clause గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి if you heat ice it melts. అది it melts అని ఎందుకు అంటున్నామంటే ఇక్కడ వర్బ్ అనేది సింపుల్ ప్రెజెంట్ టెన్స్‌లో ఉండాలి. ఇట్ అనేది థర్డ్ పర్సన్ సింగులర్ కాబట్టి అప్పుడు మనం మెల్ట్స్ అంటాం. Okay. So if you heat ice it melts. అదే నువ్వు మొక్కలకి నీళ్లు పోయకుంటే ఏమవుతాయి? చచ్చిపోతాయి. దానికి ఎలా చెప్పాలి? If you don't water plants ఏమవుద్ది అంటే they die. They will die అనట్లేదు, they die. ఎందుకంటే మనం జనరల్ ఫ్యాక్ట్ గురించి అది అందరికీ తెలిసిన వాస్తవమే. నువ్వు మొక్కలకి నీళ్లు పోయకపోతే అవి చచ్చిపోతాయి. చెప్పే సందర్భాల్లో if you don't water plants they die. They simply die. చనిపోతాయి. They will die అనట్లేదు. ఎందుకంటే మనం ఒక పర్టిక్యులర్ ఇన్సిడెంట్ గురించి కానీ లేదు ఫ్యూచర్ గురించి కానీ చెప్పట్లేదు. వాస్తవం అంటే యూనివర్సల్ ట్రూత్ గురించి మాట్లాడుతున్నాం. If you don't water plants ఏమవుతాయి? They die. So they die అని ఎందుకు అంటున్నాం? దే అనేది థర్డ్ పర్సన్ ప్లూరల్ కాబట్టి డై అంటున్నాం. అదే ఒక పర్టికులర్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు it dies అంటాము. ఒక మొక్క అని చెప్పాలంటే it dies అంటాము. కానీ ఇక్కడ మనం ప్లాంట్స్ అంటున్నాం కాబట్టి they die. They అంటే ఇక్కడ ఏంటి? మొక్కలు చనిపోతాయి అని. సో దీన్ని మనం ఇంకో విధంగా కూడా చెప్పొచ్చు. అదేంటి అంటే plants die if you don't water them అని కూడా చెప్పొచ్చు. నువ్వు కుక్కల్ని ప్రేమిస్తే అవి తిరిగి నిన్ను ప్రేమిస్తాయి అని చెప్పాలనుకోండి, అప్పుడు కూడా మనం జీరో కండిషనల్ క్లాజ్లో చెప్పాలి. ఎందుకంటే అది ఫ్యాక్ట్ కాబట్టి. అది జనరల్గా కుక్కలు ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తాయి అని చెప్పే సందర్భంలో ఏం చెప్తాం? డాగ్స్ లవ్ you, లేదు ఇలా కూడా చెప్పచ్చు, if you love dogs, if you love dogs they love you back. అవి తిరిగి ప్రేమిస్తాయి అంటే ఇక్కడ చూడండి మనం ఏమంటున్నాం? If you love dogs. ఇది జనరల్ ఫ్యాక్ట్, అందరికీ తెలిసిన ఫ్యాక్ట్ కాబట్టి మనం ఇక్కడ if you love dogs they will love you back అని చెప్పక్కర్లేదు. అది అంత బాగుండదు, నేచురల్గా అనిపించదు. ఎందుకంటే మనం పర్టికులర్గా ఒక పర్టికులర్ ఫ్యూచర్ గురించి చెప్పట్లేదు, ఎప్పుడూ జరిగే నిజం గురించి చెప్తున్నాం. So if you love dogs they love you back, అది fact. So if you love dog ఏమంటున్నాం? They love you back.
మనం ఒక కుక్క గురించి చెప్తూ ఉంటే it loves you అంటాము. కానీ దే అంటే ప్లూరల్ కాబట్టి డాగ్స్ అంటున్నాం కాబట్టి లవ్ you back అంటున్నాం. సో ఇదే అనమాట జీరో కండిషనల్ clause అంటే. సో మీకు ఈ జీరో కండిషనల్ clause ఎంతవరకు అర్థమైందో నాకు తెలియాలంటే మీకు తెలిసిన కొన్ని ఫ్యాక్ట్స్ని జీరో కండిషనల్ clause ఉపయోగించి మీరు కామెంట్ బాక్స్లో రాయండి. నెక్స్ట్ రాబోయే క్లాసులో మనం మిగతా కండిషనల్ క్లాజెస్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.